ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ముఖ్యంగా దసరా సెలవులు పెంపు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. సో ఈ రాష్ట్రానికి సంబంధించి ఏ విధంగా ఉందని తెలుసుకుందాం. ఇక తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా దసరా పండుగ సంబరాలు అంబరాన్ని అయితే అంటున్నాయి అనమాట. ఇప్పటికే ప్రభుత్వాలు అదేవిధంగా పాఠశాలలు, కాలేజీలకు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికే హాలిడేస్ అయితే సెలవులు అయితే ప్రకటించాయన్నమాట. సో మరోసారి ఈ పెంపుకు సంబంధించి ఇప్పటికే విద్యార్థులతో పాటు టీచర్లు కూడా ఈ పండుగ హాలిడేస్ అయితే ఆస్వాదిస్తున్నారు, ఎంజాయ్ కూడా చేస్తున్నారు. ఇక ఈ దసరా సెలవులు అక్టోబర్ రెండవ తేదీతో కంప్లీట్గా ముగుస్తాయి కాబట్టి తిరిగి అక్టోబర్ మూడున అన్ని పాఠశాలలు కూడా మళ్ళీ తెరుచుకొని ఉన్నాయి. ఈ నేపథ్యంలో దసరా సెలవులు పొడిగింపై చర్చ నెట్టింట చర్చ జరుగుతుంది. దసరా సెలవులు కూడా మరొక రెండు రోజులు కూడా ఎక్స్టెండ్ చేసి పొడిగించాలని చెప్పేసి తీవ్ర ప్రచారం అయితే సోషల్ మీడియాలో జరుగుతుందన్నమాట. ఎందుకంటే అక్టోబర్ రెండు తారీఖున పండుగ సెలవు ఇచ్చారు. అక్టోబర్ రెండున పండుగ అయితే అక్టోబర్ మూడున తేదీ తిరిగి క్లాసులకు మొదలవుతాయని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. ఊర్లోకి వెళ్ళిన వారు పండుగ రోజు రాత్రికి రాత్రే ఎలా బయలుదేరాలని పాఠశాలకు వస్తారని తల్లిదండ్రులు, విద్యార్థులు అయితే సర్కారును అయితే ప్రశ్నిస్తున్నారు. విద్యార్థులతో పాటు అటు టీచర్లు కూడా కష్టం సాధ్యమైంది కాబట్టి అందువల్ల దసరా సెలవులు అనేవి మరొక రెండు రోజులు కూడా పొడిగించాలని చెప్పేసి కోరుతున్నారు అనమాట. ఇక అదేవిధంగా అక్టోబర్ ఐదవ తేదీ వరకు కూడా సెలవులు పొడిగించి సోమవారం అక్టోబర్ ఆరు పాఠశాలను ప్రారంభించాలని చెప్పేసి విద్యార్థులు అదేవిధంగా తల్లిదండ్రులు అయితే కోరుతున్నారు. అవసరమైతే రెండో శనివారం పనిదినంగా ప్రకటించాలని కూడా సూచిస్తున్నారు. తద్వారా దసరా సెలవులకు ఊర్లకు వెళ్ళిన విద్యార్థులు, తల్లిదండ్రులు, టీచర్లకు పండుగ రోజున ఇక మరి తిరిగి స్వస్థలాలకు బయలుదేరడం కాస్త నెమ్మదించిన వెసులుబాటు లభిస్తుంది. కాబట్టి దీనిపైన మరోవైపు ప్రభుత్వం ఇప్పటికే వరకు దీనిపైన ఎలాంటి ప్రకటన అయితే చేయలేదు. సో ఇక దసరా సెలవులు పొడిగింపైన ప్రభుత్వానికి వినతులు అయితే అందుతూనే ఉన్నాయన్నమాట. కాగా దసరా సెలవులు పొడిగింపుపై ఇప్పటికే టీచర్లు ఎమ్మెల్సీ వినతి అయితే మేరకు రెండు రోజులు పొడిగించి కాస్త ముందుగానే సెలవులు ఇచ్చిన సంగతి కూడా తెలిసింది. అయితే ఇప్పుడు మనకు సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖు నుంచి అక్టోబరు రెండు వరకు సెలవులు ఇస్తున్నట్లు విద్యాశాఖ అయితే తెలియడం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్లో ఇక తెలంగాణలో కూడా అటు ఇటుగా అయితే ఉంది. మొత్తం మీద అయితే ఇవ్వాలని చెప్పేసి సెలవులు హాలిడేస్ ఇవ్వాలని కోరుతున్నారనమాట. సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్ అండి. ప్రభుత్వం మరి ఏ నిర్ణయం తీసుకున్నా ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.